Hi friends, welcome to my channel Sreelu Kancharla. Cut చేసిన లాంగ్ ఫ్రాక్ బాడీకి కంప్యూటర్ వర్క్ ఎలా వేయాలో చూద్దాము. బాడీ కట్ చేసిన తర్వాత నెక్ కట్ చేయకుండా ఉన్న క్లాత్కి ఎలాగ కంప్యూటర్ వర్క్ వేయాలో ఒకసారి చూసేద్దాము. కొత్తగా కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. ఇలా కట్ చేసిన బాడీ క్లాత్కి మనము ఒక ప్లెయిన్ క్లాత్ తీసుకొని మొత్తం చుట్టూ జాయింట్ చేసుకోవాలి. ఫ్రేమ్కి సరిపడా క్లాత్కి ఎక్కడైనా మనం జాయింట్ చేసుకొని ఫ్రేమ్ సెట్ చేసుకుంటే సరిపోతుంది. నేనైతే ఇలా సెట్ చేశాను చూడండి ఒకసారి. ఫ్రేమ్ మొత్తానికి అలా సెట్ చేసుకొని గ్రాఫ్లో మనం నెక్ని తీసుకోవాలి. మన నెక్ ఏంటో మనం సెలెక్ట్ చేసుకొని కరెక్ట్ ప్లేస్ ఉందా, సైజ్ సరిపోతుందా లేదా చూసుకొని నేనైతే నైంటీ డిగ్రీస్ చేశానండి. పాప చిన్న పాప చేసుకొని మన కలర్ కాంబినేషన్ మొత్తం గోల్డ్ కలర్ ఏ ఉంది, అంతా గోల్డ్ కలర్ సెట్ చేశాను నేను. మీలో వేరే కలర్స్ ఏమైనా ఉంటే చేసుకోండి. గ్రాఫ్లోకి వెళ్ళేసి మనము కరెక్ట్ యాంగిల్ చూసుకోండి. మనం ఆల్రెడీ కట్ జాయిన్ చేసాం కదా, నెక్ షేప్ గీసేసుకొని ఆ గీసేసిన నెక్ని కరెక్ట్గా మనం ఎలా పెట్టుకోవాలో చూసుకొని నీడిల్ డ్రాప్ చూసుకొని నెక్ కరెక్ట్ యాంగిల్లో వస్తుందో లేదో ఒకసారి గమనించుకోండి. గమనించుకొని బ్యాక్ వెళ్ళేసి అన్లాక్ చేసేసుకొని స్టార్ట్ చేసేసుకుంటే వర్క్ స్టార్ట్ చేస్తుంది. మీలో ఎవరైనా కస్టమర్స్ ఇలా తీసుకొని వస్తే మీరు ఇలా చేసేయండి, నో ప్రాబ్లం, వర్క్ అయిపోతుంది. ఇదేనండి టోటల్ ఫినిషింగ్ వర్క్ వచ్చేసి అలా ఉంది. కొత్తగా నా వీడియోస్ చూసేవాళ్ళు ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చిన్న చిన్న టిప్స్ చెప్తూ ఉంటాను. Thank you so much.